Welcome to popcorn hot debate. నేను లక్ష్మణ్. ఈ రోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఆర్థిక సర్వేలో గణాంకాలు చెప్తున్న ఫిగర్స్ సోషల్ మీడియా వ్యాప్తంగా అన్ని రకాల మాధ్యమాల్లో వైరల్ అవుతున్న అంశం. ఆర్థిక పరిస్థితి ఇంతగా దిగజారిపోవడానికి, లక్షల కోట్ల అప్పులు చేయడానికి, జీడిపి స్థూల రాష్ట్ర దేశీయ ఉత్పత్తి GSDP, తలసరి ఆదాయం తగ్గుదలకు, ఇవన్నీ అంశాలు చూసుకుంటే దాదాపు రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కుంటుపడిందని చెప్తున్నారు. ఇదే అంశం ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ కూడా శాసనసభ వేదికగా బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు ఆర్థిక లోటు గురించి, GSDP తగ్గుదల, తలసరి ఆదాయం తగ్గుదల గురించి అనేక అంశాలు మాట్లాడారు. ఇదే అంశం పక్క దేశమైన చైనాలో జరిగితే మాత్రం ఉరి తీయబడతారు, ప్రత్యక్ష ప్రజల ముందే శిక్షించబడతారని చెప్పి పెద్ద ఎత్తున ఆయన ఆరోపణలు చేసి ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ఇదే అంశం పైన మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ DVS గారు, అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు మనకి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అందరికీ, చర్చకు స్వాగతం.
నమస్కారం.
సత్యమూర్తి గారు చెప్పండి, గతంలో చూసుకుంటే 2019 నుంచి 2024 వరకు ఆర్థిక అభివృద్ధి కానీ, లేకపోతే తలసరి ఆదాయం కానీ, GSDP కానీ పెద్ద ఎత్తున తగ్గుదలకు గురైంది. చూస్తున్నట్టుగా 3.1% అని, లేకపోతే 1.2% అని చెప్పి పర్సంటేజ్ చూపిస్తున్నారు. కానీ అంకెలో చూసుకుంటే లక్షల కోట్ల రూపాయలు ఆర్థిక నష్టం జరిగింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వైఖరి వల్ల అని చెప్పి మన గణాంకాలు చెప్తున్నాయి. దీనిపై మీరేం?
అంటే మీరు ఏం చెప్తున్నారో కానీ జగన్మోహన్ రెడ్డి దృష్టిలో మాత్రం చాలా అభివృద్ధి జరిగింది. మీరు జగన్మోహన్ రెడ్డి ఆలోచనకి భిన్నంగా మీరు మాట్లాడుతున్నారు. మరి ఎందుకు మాట్లాడుతున్నారో తెలియదు కానీ Jaganmohan Reddy దృష్టిలో రాష్ట్రాన్ని తాను అభివృద్ధి మార్గంలో తీసుకెళ్తే దాన్ని వచ్చి కూటమి ప్రభుత్వం చెడగొడుతున్నది అని మాట్లాడుతున్నాడు.
Okay okay
మరి మీరేమో దానికి భిన్నంగా మాట్లాడుతున్నారు.
okay
Jaganmohan Reddy చెప్పింది ఏంటి అంటే, అసలు 2014 నుంచి 2019 వరకు రాష్ట్రంలో అభివృద్ధి జరగలేదు. 2019లో తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలించాను అని ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నాడు.
okay
ఇక్కడ నేను మరి జగన్మోహన్ రెడ్డితో నేను కూడా ఏకీభవించలేను, మీరు చెప్పిన దాంతోనే ఏకీభవిస్తా.
okay
ఎట్లా అంటే మొత్తం ఇక్కడ వృద్ధి రేటు మీద మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డికి చాలా విషయాలు తెలిసి ఉంటాయి. ఏ విషయాలు? కొన్ని సూట్ కేస్ కంపెనీలు పెట్టడం, ఆ సూట్ కేస్ కంపెనీలకి వాళ్ళ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆ షేర్లని 10 రూపాయల షేర్ని 5,000 రూపాయలకి 6,000 రూపాయలకి అమ్ముకోవటం, ఆ ఇన్వెస్ట్మెంట్ వేరే చోట నుంచి, మనం ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటాం, ఇది ఫారెన్ ఇండైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్, అటునుంచి అటునుంచి తిరిగి మళ్ళీ అక్కడికే రావటం, ఇటువంటి వ్యవహారాల్లో అతను చాలా నిష్ణాతుడు. లేకపోతే షార్ట్ స్పాన్లోనే 1,00,000 కోట్లు సంపాదించడం అనేది సాధ్యం కాదు కదా.
Yes.
ఆ ఎక్స్పీరియన్స్ ఉన్నది కాబట్టి రాష్ట్రాన్ని కూడా మరి ఏదో అటు ఇటు తిప్పి ఏదైనా చేస్తాడేమో అని చెప్పి ప్రజలు ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే ఒక ఛాన్స్ ఇచ్చారు. ఆయన కంపెనీల్ని పెంచుకోవటంలో, ఆయన కంపెనీలకి లాభాలు ఆర్జించటంలో ఆయన అన్ని జాగ్రత్తలు తీసుకుంటాడు. కానీ రాష్ట్రం విషయంలో అటువంటివి ఏవి జాగ్రత్తలు తీసుకోడు అనేది ఖచ్చితంగా రుజువు అయిపోయింది.
Okay
మొత్తం అన్నీ వచ్చిన దగ్గర నుంచి అసలు ప్రజల ఆలోచనల మీద ఒక సైకలాజికల్ గేమ్ మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి.
okay
reverse tendering అనే ఒక గేమ్ను మొదలుపెట్టాడు. నిజంగా చాలామంది అమ్మా ఎంత తెలివిలోడు చూసారా జగన్మోహన్ రెడ్డి అని అంటం మొదలుపెట్టారు. తీరా చూస్తే ఆ రివర్స్ టెండరింగు ఎక్కడి వరకు వచ్చింది అంటే తిరుపతి లడ్డూలో పందికొవ్వు కలిపే వరకు వచ్చింది.
okay
అది జగన్మోహన్ రెడ్డి రివర్స్ టెండరింగ్. పోలవరంతో మొదలుపెట్టి తిరుమల తిరుపతి దేవస్థానంలో యానిమల్ ఫ్యాట్ని తీసుకొచ్చి పవిత్రమైన ఆవు నెయ్యిలో కలిపే వరకు అవిచ్ఛిన్నంగా ఈ రివర్స్ టెండరింగ్ని మొదలుపెట్టాడు. అప్పుడు కానీ తెలియలేదు ప్రజలకి ఈ రివర్స్ టెండరింగ్ ఎంత ప్రమాదకరం అనేది. అంటే ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి వచ్చేసి తనేదో ఆర్థిక తత్వవేత్తలాగా, ఆర్థిక శాస్త్రాన్ని అవపోసన పట్టిన ఒక మేధావిలాగా వచ్చేసి గ్రోత్ రేటు తగ్గింది, గ్రోత్ రేటు తగ్గింది. అసలు ఆంధ్రప్రదేశ్లో క్రాప్ హాలిడే ఇవ్వటం అసలు ఇప్పటివరకు ఎప్పుడన్నా జరిగింది? అసలు పూర్తిగా క్రైసిస్ టైంలో కూడా పవర్ కట్లు ఉన్నప్పుడు కూడా క్రాప్ హాలిడే ఇవ్వలేదు. అటువంటిది జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో, అది కూడా వెస్ట్ గోదావరి జిల్లాలో రైతులు క్రాప్ హాలిడే ప్రకటించారు. రైతులు అంటే మనం మెయిన్గా మనం 3 సెక్టార్లు ఉంటాయి గ్రోత్ రేటుకి కాంట్రిబ్యూట్ చేసే సెక్టార్లు: అగ్రికల్చరు, ఇండస్ట్రీసు, సర్వీస్ సెక్టారు. అగ్రికల్చరే ఆ విధంగా కూనారిల్లుతుంటే ఈయన ఇండస్ట్రియల్ సెక్టార్కి అసలు ఈయనకి సంబంధం లేదు. వచ్చిన కంపెనీలన్నీ ఎళ్ళగొట్టాడు. సర్వీస్ సెక్టార్లో ప్రధానమైన భాగం పర్యాటక రంగం. ఆ పర్యాటక రంగాన్ని ఈయన ఎట చేశాడో చూసాం. విశాఖపట్నంలో ఏదో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అని పెడితే రెండో రోజు కొట్టుకుపోయింది. అది జగన్మోహన్ రెడ్డి పర్యాటక రంగంలో సాధించిన ఘనమైన ప్రగతి. మరి సర్వీస్ సెక్టార్లో గ్రోత్ లేదు, ఇండస్ట్రియల్ సెక్టార్లో గ్రోత్ లేదు, అగ్రికల్చర్లో క్రాప్ హాలిడే ఉన్నది ఇచ్చే పరిస్థితి వచ్చింది. అంటే ఏ రంగంలో గ్రోత్ సాధించాడో జగన్మోహన్ రెడ్డి ఆయనే చెప్పాలి. ఆయన ఏం చెబుతాడంటే, నేను అన్ని రంగాల్లో అసలు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో నేను చాలా ఏం ప్రగతి సాధించావు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో? నువ్వు ఏదైనా సరే ఇండస్ట్రియల్ ఇది బలానా ఇండస్ట్రీ నేను తీసుకొచ్చాను, దీనివల్ల ఇంత ఉత్పాదకత వచ్చింది అని ఒక్క పేరు చెప్పు జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఆర్థిక తత్వవేత్త అని మేమందరం కూడా చెప్తాం.
ఓకే ఓకే
అంటే మొత్తం అన్నీ తప్పుడు అంకెలు చెప్పి, తప్పుడు ఇది పెట్టి, తన సోషల్ మీడియాను ఉపయోగించి తను చెప్పిన తప్పుడు అంకెల్ని విస్తృతంగా ప్రచారం చేసుకొని తను ఒక పెద్ద అసలు మొత్తం సేవియర్ లాగా ఈ రాష్ట్రాన్ని తానే సేవ్ చేసినట్టు వాస్తవంగా భక్షించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మానవ వనరులని చాలా విలువైన వనరులుగా చంద్రబాబు నాయుడు ప్రతిరోజు చెప్తూ ఉంటాడు. మానవ వనరులు చాలా విలువైనవండి, వాళ్ళని జాగ్రత్తగా వాడుకోవాలండి, వాళ్ళల్లో ఉత్పాదకత పెంచాలండి, ప్రొడక్టివిటీ పెంచితే వాళ్ళ ద్వారా ప్రొడక్టివిటీ పెరిగితే రాష్ట్రం వృద్ధి చెందుతుందండి అని ఆయన చెబుతుంటే, మానవ వనరులని కల్తీ మద్యం ఇచ్చి వాళ్ళ లివర్లు వాళ్ళ కిడ్నీలు కొట్టేసేలాగా చేసి మానవ వనరులు అనేది పెద్ద సంపద. అటువంటి సంపదని కూడా విచ్ఛిన్నం చేసిన ఘనుడి జగన్మోహన్ రెడ్డి.
మనం చూసుకుంటే DVS గారు, పారిశ్రామిక రంగం, వ్యవసాయ రంగం, సేవా రంగం, ఈ మూడు కీలకమైన అంశాలు ఆర్థిక అభివృద్ధికి కానీ లేకపోతే తలసరి ఆదాయం, సగటున తలసరి ఆదాయాన్ని పెంచడానికి ఈ కీలక రంగాలు. ఇటువంటి రంగాలను కూడా కుంటుపడే విధంగా ఆయన తీసుకునే నిర్ణయాలు, ఆయన ఎప్పుడు పశ్చాత్తాపడ్డండి ఇలా తప్పు చేస్తున్నామని చెప్పి 5 ఏళ్లలో ఎప్పుడు అలాంటి ఆలోచన కానీ ఉన్న విధానం ఇలాంటి విధానాలు అవలంబిస్తే ఇలా జరిగిద్దని చెప్పి ఆలోచన అతను ఎప్పుడు ఎందుకు చేయలేదంటారు?
అంటే ఉన్మాదంలో పశ్చాత్తాపాన్ని ఎలా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఈ ఉన్మాదం అంటే ఇంకా అది పశ్చాత్తాపం ఇంకా అవన్నీ ఉండవు కదా. ఇప్పుడు ఏది, ఇది ఒక ఆర్థిక ఉన్మాదం.
ఓకే
ఏది ఇవాళ జరిగింది ఆర్థిక విస్ఫోటనం అన్నది.
ఓకే
కాగ్ గతంలో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నది ఒక ఆర్థిక విస్ఫోటనం అన్నమాట. అంటే 10 లక్షల కోట్ల అప్పులు, ఒకటి కాదు రెండు కాదు, ప్రతి ఒక్కళ్ళ పైన తలసరి అప్పు 2 లక్షల పైన ఉంది.
ఓకే
ఒక్కో రైతు పైన తలసరి అప్పు 2,45,000.
ఓకే
అదే ఇవాళ పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో మాట్లాడింది కానీ కాగ్ చెప్పింది కానీ, ఇప్పుడు తెలుగుదేశం చేసిన విమర్శలు మనం పట్టించుకోం, లేకపోతే జనసేన చేసిన విమర్శలు మనం పట్టించుకోం, బీజేపీ ఏమన్నా అన్నా కూడా అది విమర్శ అనుకుంటాం. కానీ ఇవాళ కాగ్, ఒక రాజ్యాంగ సంస్థ కాగ్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వైఫల్యాలను ఎండగట్టింది.
ఓకే అవును
నీకేది మీరు ఆ మూడు రంగాలు, వ్యవసాయంలో లాస్ట్ ఇయర్ గ్రోత్ 1.6% అట.
అవును అవును
అదే తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు ముఖ్యమంత్రిగా 2018లో 16%.
ఎక్కడ 16%, ఎక్కడ 1.6% అంటే 10 రెట్లు ధ్వంసం. ఇప్పుడు ఏమయ్యాయి నువ్వు ఇచ్చిన రైతు భరోసా, నువ్వు నొక్కిన బటన్లు ఏమయ్యాయి అంటే డ్రిప్ ఇరిగేషన్ రద్దు చేశాడు. ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్లో నీకు ఎస్సీ ఎస్టీలకి 90% సబ్సిడీ ఉండేది. నీకు రాయలసీమకు అదే ఊపిరి. ఇది పండ్ల తోటలు, ఈ హార్టికల్చర్. ఏం చేశాడు? ఆ డ్రిప్ అది రద్దు చేశాడు. రైతు ఎత్తేసిన పరిస్థితి అనమాట. అసలు మొత్తం ఆక్వా వాళ్ళకి కరెంటు ఛార్జీలు పెంచేశాడు. రొయ్యల రైతులు 4 రూపాయలు 5 రూపాయలు ఆక్వా రైతు కరెంటు ఛార్జీలా? ఇప్పుడు రూపాయిన్నర యూనిట్
ఒక చిన్న ఇంటరప్షను. ఆక్వా రైతులకి కరెంట్ ఛార్జీలు పెంచడం ఒకటి, ఇంకోటి ఏంటంటే ఆక్వా ఫీడ్ పేరుతోటి బ్రెజిల్ నుంచి డ్రగ్స్ తెచ్చుకోవటం, అది ఆర్థిక అభివృద్ధి అంటే.
కంటైనర్. మొన్న బొత్స సత్యనారాయణ లెటర్ రాశాడు దాని మీద, ఏమైంది ఆ కంటైనరు, అదేమైంది, దాని గురించి ఎంక్వైరీ చేయండి అని చెప్పి. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపిందాకా బొత్స నిద్రపోయేటట్లేడు.
ఓకే ఓకే
ఇప్పుడు అయిపోయింది కంటైనర్. ఇప్పుడు ఆ వచ్చిన డ్రగ్స్ బ్రెజిల్, జర్మనీ, విశాఖపట్నం రావడం, ఆ సంధ్య ఆక్వా. నువ్వేదో పురంధేశ్వరిని ఏదో ఇరికిస్తున్నాను అనుకుని అతను ఎవరిని ఇరికిస్తున్నాడు? జగన్మోహన్ రెడ్డిని ఇరికిస్తున్నాడు.
okay okay
ఇప్పుడు ఇవాళ క్రాప్ హాలిడే గురించి చెప్పారు సత్యమూర్తి గారు ఇందాక. ఆక్వా హాలిడే, ఆక్వా రైతులు కూడా హాలిడే ప్రకటించారు.
okay అవును
power holiday ఏది విద్యుత్తులో ఈ పరిశ్రమల్లో. అంటే ఇవాళ పారిశ్రామిక అభివృద్ధి 6వ స్థానంలో ఉన్నది 16వ స్థానానికి వచ్చింది.
ఓకే
ఎక్కడ 6వ స్థానం, ఎక్కడ 16వ స్థానం? పరిశ్రమల్లో మౌలిక వసతుల కల్పనలో 21వ స్థానం అంట. 21వ స్థానం అంటే అర్థం చేసుకో. అసలు చంద్రబాబు ముఖ్యమంత్రిగా నీకు పరిశ్రమలకు ప్రోత్సాహకాలుగా 800 కోట్లు ఇచ్చారంట. ఇప్పుడు దిగిపోయే సంవత్సరం ఇతనిచ్చి 190 కోట్లు.
90 కోట్లు.
అంటే ఎక్కడ 800 కోట్లు, ఎక్కడ 190 కోట్లు? అంటే పరిశ్రమలకు ఇవ్వాల్సిన ప్రోత్సాహకాలు ఎలా కోత పెట్టాడు, పరిశ్రమలు తరిమేశాడు. ఇప్పుడు ఏది అమర్ రాజా బ్యాటరీస్, సజ్జలే అన్నాడు కదా సజ్జల రామకృష్ణారెడ్డి, ఏమని, మేమే ఎలగొట్టాం గల్లా జయదేవుని, అదేదో కాలుష్యం అంటాడు.
అవును
10,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు ఇవాళ చిత్తూరు జిల్లాకి దూరం చేసిన పాపి.
వాస్తవం.
నీకు కేటీఆర్ కమ్మ గంప కింద కమ్మేసుకున్నాడు. వచ్చి ఎక్కడ పెట్టుకున్నారు? మహబూబ్ నగర్లో పెట్టుకున్నారు. వాళ్ళకి లేదా పొల్యూషన్?
అవును
అంటే 10,000 మందికి ప్రత్యక్ష ఉపాధి కోల్పోయారు ఇవాళ సీమలో యువత.
అవును
నీకు నిరుద్యోగం జాతీయ స్థాయిలో 14% ఉంటే ఆంధ్రప్రదేశ్లో 28%.
ఎస్.
అంటే డబల్. పట్టభద్రుల్లో నేను చెప్తోంది ఏది గ్రాడ్యుయేట్స్లో అన్ఎంప్లాయ్మెంట్ అనమాట. ఒక్క వ్యవసాయం, పరిశ్రమలు, సేవా రంగం మొత్తం అన్ని రంగాలని కుళ్ళబొడిచాడు అనమాట. అంటే అతనికి పరిపాలన చేతగా కాదు, ఒక కక్షపూరిత పరిపాలన. ఈ రాష్ట్రం మళ్ళీ బాగుపడకూడదన్న కక్షతో పరిపాలన చేసినట్టుగా ఉంది. కానీ ఏమంటాడు, నిన్న కూడా అబద్ధాలు ఆడుతున్నాడు. ఆ ప్రెస్ మీట్లో అప్పులు 10 లక్షల కోట్లు అన్నారు, 12 లక్షల కోట్లు అన్నారు, 14 లక్షల కోట్లు అన్నారు, శ్రీలంక పరిస్థితి అన్నారని ఆ క్లిప్పింగ్లన్నీ చూపించాడు. కానీ బడ్జెట్లో చూపించింది 6 లక్షల కోట్లేగా అంటాడు. అంటే ఏంటి, జనాన్ని మభ్యపెట్టడం, దారి మళ్ళించటం, మోసం చేయడం. ఇప్పుడు రుణాలు బడ్జెట్ బారోయింగ్స్ ఉంటాయి, ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ ఉంటాయి, తెలీదా జనానికి ఆ మాత్రం? నువ్వు మోసం చేస్తే మోసపోయే పరిస్థితిలో జనం ఉన్నారా? బడ్జెట్ బారోయింగ్స్ 6 లక్షల కోట్లు, మరి ఆఫ్ బడ్జెట్ ఎంత తెచ్చావు? అసలు అప్పు చేయటం కోసమే కార్పొరేషన్లు పెట్టాడంట. ఏది ఆ బేవరేజెస్ కార్పొరేషన్ గతంలో మనం చూసామా? ఎందుకు పెట్టావు బేవరేజెస్ కార్పొరేషన్ అంటే తాగుబోతులను తాకట్టు పెట్టడానికి. 25 ఏళ్ళు తాకట్టు పెట్టాడంట. ఒకవైపేమో మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. మద్యపాన నిషేధం చేస్తానన్న పెద్ద మనిషి 25 ఏళ్ళు మద్యం అమ్ముతా అని చెప్పి మోసం కాదు? మద్యపాన నిషేధం చేస్తాననేవాడు 25 ఏళ్ళు మద్యం అమ్ముతానని అప్పులు తెచ్చుకుంటాడా? 25,000 కోట్లు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్, సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో 40,000 కోట్లు అప్పు తెచ్చాడు. అరే కాంట్రాక్టర్లకి 2 లక్షల కోట్ల అప్పులు అంట, ఇంకా పెండింగ్ బకాయిలు 2 లక్షల కోట్లు కట్టాలి. ఇవన్నీ కలిపితే ఎంత? 10 లక్షల కోట్లు అవ్వలేదా? అంటే జగన్మోహన్ రెడ్డి కనికట్టు, ఇప్పటికీ ప్రజల్ని మాయ చేయాలనే చూస్తున్నాడు. జనం జగన్ మాయలో పట్టడానికి సిద్ధంగా లేరు.
సత్యమూర్తి గారు, ఇప్పుడు పారిశ్రామికంగా, సామాజికంగా, లేకపోతే వ్యవసాయపరంగా తగ్గుతున్న జిఎస్డిపి అయితేనేమి, తలసరి ఆదాయం అయితేనేమి ఈశాన్య రాష్ట్రాల కన్నా దారుణంగా ఉందని చెప్పి సర్వేలు చెప్తున్నాయి. ఇటువంటి పరిస్థితిని గట్టెక్కడానికి కూటమి ప్రభుత్వం ఎలాంటి అడుగులు వేస్తే బెస్ట్ అండ్ బెటర్ అంటారు?
అంటే ఇక్కడ ఏంటి అంటే మెయిన్గా అగ్రికల్చర్ సెక్టారు అనేది దాని జోలికి వెళ్లకుండా ఉంటే చాలు.
ఓకే.
దానంతటా అది మొత్తం రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్రాన్నే కాదు దేశం మొత్తాన్ని నడిపించేది అగ్రికల్చరే. సరిగ్గా సకాలంలో వానలు పడితే చాలు, సకాలంలో ప్రాజెక్టుల నుంచి నీళ్లు విడుదల చేస్తే చాలు.
ఓకే.
కానీ జగన్మోహన్ రెడ్డి ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే సకాలంలో గేట్లు ఎత్తటానికి ఆ గేట్లకి గ్రీజు పూయాలి కదా, ఆ గ్రీజుకు కూడా డబ్బులు ఇవ్వలేదు.
ఓకే.
అందుకని క్రాపులు చాలా చోట్ల అగ్రికల్చర్ సెక్టార్ నాశనం ఎఫెక్ట్ అయింది. ఇది ఇక్కడ జరుగుతున్నది. ఇప్పుడు ఎట్లా చెయ్యాలి అంటే మొత్తం ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి సారథ్యం వహిస్తున్న చంద్రబాబు నాయుడు ఆయన ఏంటంటే సంపద సృష్టించి దాన్ని పేదలకి పంచిపెడతాను, నీలాగా బటన్లు నొక్కి నేను కూర్చోను అని ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నాడు. అందుకని ఆయన ఏం చేస్తున్నాడు మీరు గమనించండి, చంద్రబాబు చేస్తున్న ప్రతి పనిని మీరు గమనించండి. అగ్రికల్చర్ సెక్టార్కి కావాల్సిన వనరుల్ని ఆయన తీసి పక్కన పెడుతూ ఉన్నాడు.
ఓకే.
ఈయన కాన్సన్ట్రేషన్ మొత్తం చేస్తున్నది ఇండస్ట్రియలైజేషన్ వైపు కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు. సర్వీస్ సెక్టార్లో ఏ ఏ రంగాల్ని మనం టచ్ చేయాలి అంటే టూరిజం ఎట్లా ఏ డైరెక్షన్లో పోవాలి, దానికి ఒక పాలసీ, IT రంగం ఎట్లా ఉండాలి, IT రంగానికి ఏ విధంగా బ్లూ ప్రింట్ ఏ విధంగా ఉండాలి అనేది అసలు చంద్రబాబు నాయుడు చెప్తూ ఉంటే డీప్ టెక్ వాడతాను అని చెప్తున్నాడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని రియల్ డేటాతోటి ఇంటిగ్రేట్ చేసి నేను దీన్ని ఈ రంగాల్లో అంటే health, agriculture and animal husbandry రంగాల్లో నేను వాడతాను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అని ఆయన చెప్తూ ఉంటే పెద్ద పెద్ద వాళ్ళే, ఆ ఇండస్ట్రీలో ఉన్న పెద్ద పెద్ద నిపుణులే నోరు తెరుచుకొని వింటూ ఉన్నారు. ఆ మాటలన్నీ అర్థం కావాలంటే జగన్మోహన్ రెడ్డికి చాలా టైం పడుతుంది. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఇండస్ట్రియలైజేషను. ఇండస్ట్రియలైజేషన్తో పాటు అగ్రికల్చర్ సెక్టార్ని ఎట్లా పెంచుకోవాలి, సర్వీస్ సెక్టార్ని ఎట్లా పెంచుకోవాలి, బ్లూ ప్రింట్ రెడీ చేసుకొని మొదటి నెల నుంచే ఫలితాలు చూపిస్తూ ఉన్నారు. ఇప్పుడు అది జరుగుతుంది. లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తూ ఉన్నాయి.
పెట్టుబడులు, పరిశ్రమ.
దానివల్ల ఏంటి అంటే చంద్రబాబు నాయుడు పెట్టిన ఫస్ట్ క్లాజ్ ఏంటి అంటే, నువ్వు పరిశ్రమ పెట్టడం కాదు నాకు కావాల్సింది, నా మనుషులకి ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తావు, నా ప్రజలకి ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తావో చెప్పు అని చెప్పి అడిగి వాళ్ళ దగ్గర నుంచి రిటర్న్ కమిట్మెంట్ తీసుకొని
ఓకే.
పరిశ్రమ పెట్టడానికి అనుమతిస్తున్నాడు.
ఓకే.
ఇది ఆయన తెలియక చేయట్లా, తెలిసి. ఎందుకు అంటే ఎవరికి వాళ్ళకి ఈ ఉపాధి కల్పన అనేది జరిగితే రాష్ట్రం ఆటోమేటిక్గా ముందరికి వెళ్తుంది అనే దూరదృష్టి ఆయన అనుభవ రీత్యా ఆయన అటు చేస్తున్నాడు.
ఓకే.
ఈ చెడగొట్టి ఆనందించే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు లేడు కాబట్టి చంద్రబాబు నాయుడు స్వేచ్ఛగా పని చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. దానికి ఒకటి హెచ్పి హెచ్పిఎల్ రిఫైనరీ వచ్చినా కానీ, లేకపోతే మనకి ఈ మొత్తం ఇండస్ట్రియల్ శ్రీ సిటీ చూసాం కదా, కళకళలాడుతూ ఉన్నది, కళకళలాడుతుంది, మామూలుగా లేదు. అంటే ఈ టైపులో మొత్తం ఇండస్ట్రియల్ కారిడార్స్ వస్తూ ఉన్నాయి. ఇటువంటివన్నీ మొత్తం వచ్చేసిన తర్వాత, అంటే వస్తూ ఉన్నాయి, ఇప్పటికే చాలా వరకు వచ్చేసినాయి, గ్రౌండ్ అవుతూ ఉన్నాయి. అమరావతిలో కొత్త కొత్త education institutions, world class education institutions వస్తూ ఉన్నాయి. కరెక్ట్గా సంవత్సరం తిరిగేసరికే మొత్తం ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం మారిపోతుంది. ఈశాన్య రాష్ట్రాల కన్నా అధోగతిలో ఉన్న ఆంధ్రప్రదేశ్, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈశాన్య రాష్ట్రాలతో పోటీ పడేవాళ్ళం. మేఘాలయ, మణిపూరు, త్రిపుర, వీటితోటి అస్సాంతో కూడా పోటీ పడలేం మనం, అస్సాం కన్నా కింద ఉన్నాం. అటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున ఆర్థికాభివృద్ధి దిశగా వెళ్తున్నాం.
ఓకే, DVS గారు చెప్పండి, ఇప్పుడు పారిశ్రామిక అభివృద్ధి ఖచ్చితంగా జరగాలి, ఉపాధి మెరుగుపడాలంటే పారిశ్రామిక వికేంద్రీకరణ కూడా జరగాలని ఆర్థికవేత్తలు అంటున్నారు. అయితే అలా జరిగి ఉపాధిని జనరేట్ చేస్తే ఈ లోట్ల నుంచి, ఏదైతే అన్ని రంగాల్లో లోట్లు ఉన్నాయి, ఈ లోట్ల నుంచి బయటపడటానికి అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు?
అంటే రాష్ట్రాన్ని 6 క్లస్టర్లుగా చేస్తున్నారు, దగ్గర దగ్గర 5 క్లస్టర్లుగా వాటినే అన్నారు. ఏది టాటా ఇన్నోవేషన్ క్లస్టర్లను పెట్టారు. ఒక్కొక్క క్లస్టర్కి 35 నియోజకవర్గాలు పెట్టుకొని 175 నియోజకవర్గాలని 5 క్లస్టర్లుగా. ఇప్పుడు రతన్ టాటా పేరు పైన ఇవాళ టాటా ఇన్నోవేషన్ హబ్స్ ఇవన్నీ కూడా ఇదే ఏది పారిశ్రామిక వికేంద్రీకరణ. 175 నియోజకవర్గాల్లో 175 పారిశ్రామిక పార్కులు వస్తాయి. ఇప్పుడు ఇందాక సత్యమూర్తి గారు చెప్పారు ఏంటి క్యారిడార్స్, ఇండస్ట్రియల్ క్యారిడార్స్. ఒకటి విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ క్యారిడార్, లేకపోతే బెంగళూరు చెన్నై ఇండస్ట్రియల్ క్యారిడార్. ఇప్పుడు కొత్తగా మొన్న కేంద్రం HBIC Hyderabad Bengaluru industrial corridor, అటు తెలంగాణకి ఇటు ఆంధ్రప్రదేశ్కి కూడా. అంటే ఇవాళ కొప్పర్తి లేకపోతే ఓర్వకల్ రెండు నోడ్లు అభివృద్ధి చేయటం వల్ల నీకు అక్కడే 6,000 కోట్లు కేంద్రం ఇస్తోంది. ఇప్పుడు రేపు ప్రధాని మోడీ శంకుస్థాపన చేయబోతున్నారు. ఎక్కడ గ్రీన్ ఎనర్జీ NTPC plant అక్కడ మన పూడిమడక అనకాపల్లి అక్కడ అది దగ్గర దగ్గర 65,000 కోట్ల పెట్టుబడులు. నీకు ఇందాక ఇది ఆయిల్ రిఫైనరీ మచిలీపట్నంలో పెడతారా, కృష్ణపట్నంలో పెడతారా, ఆయన నీతి ఆయోగ్ ఆయన వచ్చి చూసి వెళ్ళిన పరిస్థితుల్లో BPCL oil refinery వాళ్ళు అది కూడా 65,000 కోట్ల పెట్టుబడులు వస్తాయి. దానివల్ల కూడా నీకు ఆర్సెలార్ మిట్టల్ ఇవాళ స్టీల్ ప్లాంట్ పెట్టాలని చూస్తోంది. జగన్మోహన్ రెడ్డి ఆ మిట్టల్ వద్దని చెప్తాడు, అది ఒరిస్సా వాళ్ళు అడుగుతున్నారు కదా అంటాడు. నీకెందుకు ఇప్పుడు ఆర్సెలార్ మిట్టల్ ఏపీలో పెడతారంట అంటే ఒరిస్సా వాళ్ళు అడుగుతున్నారు కదా, ఒరిస్సా మంత్రి అది నాదేనన్నాడు కదా అంటే నీ ఉద్దేశం అది ఒరిస్సా పోవాలనా, నీ ఉద్దేశం ఇక్కడ పెట్టించాలనా, అంటే ఏంటి జత్వానియా?
ఈ జత్వాని, జిందాల్, జగన్మోహన్ రెడ్డి మనల్ని వదిలేలాగా లేరన్నమాట. ఇవాళ ఆంధ్రప్రదేశ్ను బాగుపడనీయటానికి జగన్ సిద్ధంగా లేడు. అంటే ఇవాళ చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఆయన ముందున్న బాధ్యతల్లో అభివృద్ధి చేయడం ఒక బాధ్యత, అది ప్రజలు ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళని అణిచేయాలి. ఏది ఈ అరాచకాన్ని కనుక అణిచేయకపోతే ఆయన చేసిన అభివృద్ధి కూడా వీళ్ళు విధ్వంసం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, నేను 136 సార్లు బటన్ నొక్కానంటాడు. ఆయన మనకు తెలిసి 136 డిశ్చార్జ్ పిటిషన్లు వేశాడు. ఏది ఆ 11 ఏళ్ళు బెయిల్పై ఉండటానికి 136 డిశ్చార్జ్ పిటిషన్లు వేశాడు.
ఇంకా ఎక్కువే ఉండొచ్చు.
అసలు న్యాయ వ్యవస్థకే సవాలు విసురుతున్నాడు. అంటే ఏంటి, ఒక బటన్ ఆయనకు గుర్తు, ఒక డిశ్చార్జ్ పిటిషన్ అనమాట. లేకపోతే 136 యాడ్లు ఇచ్చి ఉంటాడు.
ఓకే.
ఏది సాక్షి పేపర్కి. అసలు ఏ ముఖ్యమంత్రి అయినా ఇట్లా ఆయన కంపెనీకి ప్రభుత్వ ధనం ఇచ్చారా? దేశ చరిత్రలో, అసలు రాష్ట్ర చరిత్రలో ఇంతమంది ముఖ్యమంత్రులు మనం చూసాం. కానీ ఇప్పుడు ఎన్టీ రామారావు ఆయన అంబాసిడర్ కారుకు కూడా పెట్రోల్ గవర్నమెంట్ కొట్టించలేదట. సత్యమూర్తి గారికి మరి అప్పుడే బాగా తెలిసి ఉండాలి. అంటే తన పెట్రోల్ గవర్నమెంట్ ఇస్తుంది, కానీ ఆయన తీసుకోవడానికి సిద్ధపడలేదు. ఏది, తను నేను సంపాదించుకున్నంత సంపాదించుకున్నాను, ఇవాళ ప్రజలకి నేను నా రుణం తీర్చుకోవడానికి రాజకీయంలోకి వచ్చాను. ఆ నాయకులు ఎక్కడ, ఇతను ఈ వినాయకుడు ఎక్కడ? ఇతను ఏమనాలి, వినాయకుడు అంటే మళ్ళీ గణేష్ పప్ప ఊరుకోడు. ఏది ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ ఆర్థిక విస్ఫోటనం, ఏది ఇవాళ తరతరాలు మోసిన ఆ అప్పు ఎలా బయటపడాలి, ఎలా బయట వేయాలి, ఎంత సంపద సృష్టిస్తే, ఎన్ని పెట్టుబడులు తెస్తే. ఇప్పుడు అతను ఏమంటాడు, నీ ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేశా, 136 బటన్లు అన్నాడు కదా. మరి నిన్న కాగ్ ఏం చెప్పింది? అసమానతల్లో 16వ స్థానం అంట, పేదరికంలో 17వ స్థానంలో ఉంది. ఏంటి నువ్వు మరి ఇచ్చినటువంటి నీ వెల్ఫేర్ బాగోతం ఇది అంతే. ఎంత డొల్ల వెల్ఫేర్ చేశాడో ఇక్కడే మనకు కనపడతాం. జగన్మోహన్ రెడ్డి ఆ నొక్కిన బటన్లు ఎంత నొక్కాడో అంత లాగేశాడు.
ఓకే.
9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు.
అవును.
ఇప్పటికీ జగన్ పాపం వెంటబడుతూనే ఉంది. ఇప్పుడు 17,000 కోట్ల కరెంటు ఛార్జీలు పడుతున్నాయి భారం. ఇది చంద్రబాబు వేసిందని చెబుతాడు. కౌన్సిల్లో నేను బొత్స సత్యనారాయణ ఇవాళ కూడా అదే మాట్లాడుతున్నాడు.
అవును.
ఏంటి ఈ ఈఆర్సీ చంద్రబాబు వేసిందా? ఈ 17,000 కోట్ల కరెంట్ ఛార్జీలు జగన్ వేసినవా?
అవును.
జగన్ చేసిన ఆ అరాచకానికి, ఆ విస్ఫోటనం, ఆ విధ్వంసానికి ఇప్పటికీ మూల్యం చెల్లిస్తోంది ప్రజానీకం అన్నమాట. అంటే ఇప్పుడు ఇవాళ ప్రజల ముందు కూడా బాధ్యత. ఇంకా జగన్ మాయలో గనక ప్రజలు గనక పడితే ఇక మరి ఆ జనాన్ని ఆ దేవుడే కాపాడాలని.
ఇది మొత్తానికైతే ఈ జిఎస్డిపి తగ్గుదల కానీ తలసరి ఆదాయం తగ్గుదలకి జగన్ విధానాలే పూర్తి కారణం. అందులో కాగ్ రిపోర్ట్ కానీ ఈ వస్తున్న ఆడిట్ రిపోర్ట్స్ మొత్తం చూసుకుంటే ఇదే అంశం అయితే స్పష్టంగా అర్థమవుతున్న పరిస్థితి అయితే ఉంది. చర్చలో పాల్గొన్న సత్యమూర్తి గారికి, DVS గారికి నమస్కారం.
నమస్కారం అండి.